అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మ ప్రేమ. రాత్రి 8 గంటల సమయంలో హైదరాబాద్లోని అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇన్నోవా కారులో బయలుదేరింది కాంతి. దారిలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎర్ర లైటు పడడంతో బ్రేక్ వేసి కారును ఆపాడు కారు నడుపుతున్న కాంతి తమ్ముడు నృసింహ. కారు ఆగడంతోటే ఒక బిచ్చగత్తె చంటి పిల్లవాడితో కారు దగ్గరకు వచ్చి తన బిడ్డకు ఆకలేస్తుందని చెప్పి ఏదైనా ఇవ్వమంటూ నృసింహను బతిమలాడింది. ఆ బిచ్చగత్తె చంకలో ఉన్న పిల్లాడి వంక చూసింది కాంతి. వాడి కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి ఉన్నాయి. చింపిరి జుట్టు, మురికి పట్టిన బట్టలు, బక్క చిక్కిన శరీరంతో అందవిహీనంగా ఉన్న పిల్లవాడిని చూసి ముఖం చిట్లించుకొని మరోవైపుకు తిరిగి కూర్చుంది కాంతి. కారులో ఉన్న ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ తీసి ఆ పిల్లవాడి చేతిలో పెట్టాడు నృసింహ. పిల్లాడు తన రెండు బుజ్జి చేతులతో ఆ ప్యాకెట్ అందుకొని బిచ్చగత్తె వంక నవ్వుతూ చూశాడు. చిమ్మ చీకట్లు ఆ పిల్లవాడి నవ్వు మట్టిలో మాణిక్యంలా తలుక్కున మెరిసింది. బిచ్చగత్తె కృతజ్ఞతతో నృసింహకి దండం పెట్టి చిరుగులున్న తన చీర కొంగుతో పిల్లవాడి ముఖం తుడుస్తూ తిను నాన్న అంటూ కన్నీళ్లతో తడిసిపోయిన ఆ పిల్లవాడి బుగ్గపై ముద్దు పెట్టింది. అమ్మ ప్రేమకు అందం అడ్డు కాదు కదా, ఇది నీకు అంటూ నృసింహ చిరునవ్వుతో ఆ బిచ్చగత్తె చేతిలో ఒక 10 రూపాయల నోటు పెట్టాడు. బిచ్చగత్తె నోటు అందుకోగానే గ్రీన్ సిగ్నల్ పడింది. నృసింహ కారును ముందుకు పోనిచ్చాడు. ఒరేయ్ తమ్ముడు, don't encourage these beggars. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మన చుట్టూ మురిగిపోతారు. ఛ, బిచ్చగత్తెను అసహ్యించుకుంటూ నృసింహతో అంది కాంతి. అలా అనకక్క, పాపం వాళ్ళు బీదరికంలో ఉన్నారు. మనకున్నది లేని వాళ్ళకి ఇస్తేనే కదా మనకు నిజమైన ఆనందం కలుగుతుంది. మనిషిగా పుట్టినందుకు మానవత్వం చూపడం మన ధర్మం అన్నాడు నృసింహ. ఏమో అదంతా నాకు తెలియదు. అయినా అదేమిటో గాని ఒకే తల్లి కడుపున పుట్టిన మన అభిప్రాయాలు ఎప్పుడూ కలవవు అంది కాంతి చిరాకు పడుతూ. ఎయిర్పోర్ట్ రాగానే కారు దిగింది కాంతి. లగేజ్ని కాంతికి అందిస్తూ, అక్క, నేను అడిగిన విషయం ఒకసారి ఆలోచించు, నీ నిర్ణయం చెప్పు, నీ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటా అన్నాడు నృసింహ. అది కుదరదని చెప్పానుగా తమ్ముడు, లేనిపోని ఆశలు పెట్టుకోకు, వెళ్ళొస్తా అంటూ నృసింహ చేతిలో ఉన్న లగేజ్ తీసుకొని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయింది కాంతి. స్థిమితంగా చెక్ ఇన్ అయ్యి సెక్యూరిటీ చెక్ వగైరాలు పూర్తి చేసుకొని విమానంలో తనకు కేటాయించిన సీట్లో కూర్చుంది కాంతి. విమానం బయలుదేరింది. టేకాఫ్ కోసం రన్వే మీద పరుగు పెడుతున్న విమానం చక్రాలు గిర్రున తిరుగుతూ వేగాన్ని పుంజుకుంటున్నాయి. కాంతి మనసులో ఆలోచనలు సైతం గత స్మృతుల పొరల్లోకి చొచ్చుకొని అంతే వేగంగా వెళ్ళిపోతున్నాయి.
కాంతి తండ్రి జానకిపతి ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఆమె తల్లి కౌసల్య ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. జానకిపతి సంపాదన కౌసల్య వైద్యానికి ఖర్చులకు సరిపోయేది. దాంతో కాంతి నృసింహల బాల్యం పేదరికంలో గడిచింది. కౌసల్య కాంతికి నృసింహకి పిల్లలు మీరు బాగా చదువుకోవాలి, చదువుంటే డబ్బు సంపాదించి సుఖపడవచ్చు అని ఎప్పుడు చెబుతూ వారిని ప్రోత్సహించేది. కౌసల్య ప్రోత్సాహంతో కాంతి నృసింహలు బాగా చదివి స్కాలర్షిప్పులు తెచ్చుకొని కాలేజీలకు కూడా వెళ్ళగలిగారు. చదువు పూర్తి కాగానే కాంతికి క్యాంపస్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేరిన కొద్ది నెలల తర్వాత కాంతి తను భాస్కరం అనే అబ్బాయిని ప్రేమించానని చెప్పి పెళ్ళంటూ చేసుకుంటే అతడినే చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పేసింది. కానీ అందుకు జానకిపతి ఏమాత్రం ఒప్పుకోలేదు. భాస్కరం అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్నాడని, చక్కటి వ్యక్తిత్వం కలవాడని, జీవితాంతం తనను బాగా చూసుకుంటాడని మాట ఇచ్చాడని కాంతి చెప్పడంతో, అమ్మ కాంతి, అమ్మకు అసలు ఒంట్లో బాగుండదు, నువ్వు అమెరికా వెళ్ళిపోతే అమ్మ నీ మీద బెంగ పెట్టుకుంటుంది, మరోసారి ఆలోచించు అన్నాడు జానకిపతి. నాన్న, అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వు మరో 3 నెలల్లో రిటైర్ అవుతావు. తమ్ముడు నాకన్నా ఏడాది చిన్నవాడు. వాడి చదువు పూర్తయ్యేసరికి మరో సంవత్సరం పడుతుంది. నేను పెళ్లి చేసుకొని అమెరికాకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తే అవకాశాన్ని బట్టి మీకు ఆర్థికంగా కొంత సహాయం చేయొచ్చు. అప్పుడు అమ్మకు మరింత మంచి వైద్యం ఇప్పించవచ్చు అంటూ జానకిపతిని తన పెళ్లికి ఒప్పించింది కాంతి. పెళ్ళైన తర్వాత కాంతిని అత్తవారింటికి పంపుతూ, నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి, ఈ అమ్మ మనసు ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అంటూ కాంతిని గట్టిగా హత్తుకొని కన్నీటి పర్యంతమైంది కౌసల్య. అనుకున్నట్లే కాంతి అమెరికాలో ఉద్యోగంలో చేరి తన సంపాదనలో కొంత భాగం జానకిపతికి పంపుతూ ఉండేది. 3 ఏళ్లు గడిచేసరికి కాంతికి ఇద్దరు మగపిల్లలు జన్మించారు. పుట్టగానే పిల్లలను డే కేర్ సెంటర్లో చేర్పించేసి తన ఉద్యోగంలో తను చేరిపోయింది కాంతి. కాంతి తన ఉద్యోగానికి ప్రాధాన్యతను ఇస్తూ పిల్లల్ని పట్టించుకోకపోవడం భాస్కరానికి బాధ కలిగిస్తూ ఉండేది. ఎప్పుడైనా భాస్కరం కాంతితో పిల్లల గురించి ప్రస్తావిస్తే, చాదస్తంగా మాట్లాడకండి, ఒకప్పుడు లేని ఆధునిక వసతులు ఇప్పుడు చాలా వచ్చాయి, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఎలా వస్తాయి, అసలు నేను ఈ అమెరికాకు వచ్చిందే డబ్బులు సంపాదించడానికి కదా, పిల్లలను ఊరికే వదిలేయలేదు, వాళ్లను మంచి డే కేర్లో పెట్టాను, అక్కడ వాళ్ళు బాగానే పెరుగుతారులేండి అని సమాధానమిచ్చేది కాంతి. కాంతితో గొడవపడడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయేవాడు భాస్కరం. ఒకరోజు నృసింహ కాంతికి ఫోన్ చేసి మాటల సందర్భంలో కౌసల్యకు కొన్ని కొత్త ఆరోగ్య సమస్యలు వచ్చాయని చెప్పాడు. నేను అమ్మతో కొన్నాళ్ళు గడిపి వస్తాను అని భాస్కరంతో చెప్పి భారతదేశానికి వచ్చింది కాంతి.
ఎయిర్పోర్ట్లో కాంతిని చూస్తూనే, ఇంత శ్రమపడి నువ్వెందుకొచ్చావక్క? అమ్మను జాగ్రత్తగా చూసుకోవడానికి నేనున్నాను కదా. అసలు అమ్మ నాన్నల కోసమే నేను ఇండియాలో ఉండిపోవాలని నిర్ణయించుకున్నాను అన్నాడు నృసింహ. ఆ మాటలకు కాంతి మనసు చివుక్కుమంది. కౌసల్య ఆరోగ్యం నిలకడగా ఉండటంతో, అమ్మ కాంతి, అమ్మని నేను చూసుకుంటాను. అక్కడ అల్లుడు పిల్లలు కష్టపడుతున్నారు. మాకన్నా అమెరికాలోనే నీ అవసరం ఎక్కువ. నువ్వు అమెరికాకి త్వరగా వెళ్తే బాగుంటుంది అన్నాడు జానకిపతి. సరే, ఏదో అమ్మతో 4 రోజులు గడిపి వెళ్దామనుకున్నా. నేను ఇక్కడుండడం మీకంత కష్టంగా ఉంటే వెళ్ళిపోతాలే అంది కాంతి బాధతో కలిగిన కోపంతో. నా ఉద్దేశం అది కాదమ్మా అని వివరించపోయాడు జానకిపతి. జానకిపతి మాటలు పట్టించుకోకుండా టికెట్ కొనుక్కొని తిరుగు ప్రయాణమై అమెరికాకు వెళ్ళిపోయింది కాంతి. అదే సంవత్సరం నృసింహకు తన ఆఫీస్లో సహోద్యోగి అయిన అపర్ణతో పెళ్లి కుదిరింది. కాంతికి ముఖ్యమైన ప్రాజెక్ట్ కారణంగా ఆఫీస్లో సెలవు దొరకలేదు. దాంతో నృసింహ పెళ్లికి రాలేకపోయింది కాంతి. ఒక ఏడాది గడిచింది. నృసింహకు కూతురు పుట్టింది. కానీ అపర్ణ ప్రసవ వేదనను తట్టుకోలేక కన్నుమూసింది. అంతలో జానకిపతికి తీవ్ర అనారోగ్యం చేసి ఆసుపత్రిలో చేరవలసి వచ్చింది. అక్క, నీ అవసరం ఇక్కడ చాలా ఉంది. ఒకసారి ఇండియా రాగలవా అంటూ కాంతికి ఫోన్ చేశాడు నృసింహ. అవునవును, అవసరం ఉంటేనే నేను మీకు గుర్తుకు వస్తాను అని కటువుగా సమాధానమిచ్చి ఫోన్ పెట్టేసింది కాంతి. నృసింహ భాస్కరానికి ఫోన్ చేసి పరిస్థితులు వివరించి తన అక్కను ఒప్పించమని బతిమలాడాడు. భాస్కరం కాంతికి కూతురికి బాధ్యతను గుర్తు చేస్తూ, అవసరంలో చేసే సహాయమే గొప్పది. అది నీ మనసు కూడా నిజమైన తృప్తిని ఇస్తుంది. మీ బంధువులంతా భారతదేశంలో ఉన్న నృసింహ నీకు మాత్రమే ఎందుకు ఫోన్ చేశాడో ఒకసారి ఆలోచించు. కష్టంలో ఉన్నప్పుడు మీ వాళ్లను పరామర్శించేందుకు ఎంతమంది వచ్చినా నిన్ను కన్న వాళ్ళకి వాళ్ళు నీతో సమానం కాదు అన్నాడు. సరే, మీరింతగా చెప్తున్నారు కాబట్టి కేవలం మీకోసం ఇండియా వెళ్ళొస్తా అంది కాంతి. భాస్కరం కాంతి ప్రయాణానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. కాంతి భారతదేశం చేరుకొని ముభావంగా ఉంటూ నృసింహకు అన్ని పనులలో తనకు తోచిన సహాయం చేసి అమెరికాకు తిరుగు ప్రయాణమయ్యింది. బట్టలు సర్దుకుంటున్న కాంతి దగ్గరికి నృసింహ తన 8 నెలల కూతురు కృష్ణప్రియతో వచ్చి, అక్క, ఒక చిన్న మాట నీతో చెప్పాలని అనుకుంటున్నాను అన్నాడు. ఏమిటది అడిగింది కాంతి. కృష్ణను నువ్వు పెంచగలవా అడిగాడు నృసింహ తన చేతిలో ఉన్న పాపను చూపుతూ. నేనా? ఊహించిన ప్రశ్నకు ఏ సమాధానం ఇవ్వాలో తెలియక ఆశ్చర్యంగా నృసింహ వైపు చూసింది కాంతి.
అవునక్క, ఆడపిల్లని పెంచడం నాకు చేత కాదు. అమ్మ ఆరోగ్యం గురించి నీకు తెలుసు. ఇప్పుడు నాన్నకు కూడా ఆరోగ్య సమస్యలు వచ్చాయి. పెద్దవాళ్లను పసిదాన్ని చూసుకుంటూ ఉద్యోగం చేయడం అంటే నా వల్ల కాదని అనిపిస్తుంది. నువ్వు పాపను కొన్నాళ్ళు పెంచి పెద్ద చేసి నా దగ్గరకు పంపితే నీకు జీవితాంతం రుణపడి ఉంటాను అన్నాడు నృసింహ కళ్ళనీళ్లతో. కాంతి కృష్ణప్రియ వంక చూసింది. వెన్నెల లాంటి నవ్వు నవ్వింది కృష్ణప్రియ. నీ పరిస్థితి నాకు అర్థమైంది. కానీ నేను నువ్వనుకుంటున్న సహాయం చెయ్యలేను తమ్ముడు. నాకు కూడా అమెరికాలో ఉద్యోగం ఉంది. ఇద్దరు పిల్లలున్నారు కూడా. అయినా మీ పెళ్ళయ్యాక అపర్ణ నాతో ఒక్కసారైనా మాట్లాడిందా? ఆమె దృష్టిలో నేను అసలు ఈ భూమి మీదే లేను. అటువంటి పిల్ల కన్న కూతుర్ని నేనెలా పెంచను? నువ్వొక పంచేయి, ఇంకో అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. నీకు అన్నిటికీ ఆ అమ్మాయి తోడుంటుంది అంది కాంతి. అక్క, నీకు అపర్ణ గురించి పూర్తిగా తెలియక అలా మాట్లాడుతున్నావు. అపర్ణకు చిన్నప్పుడు వచ్చిన నరాల బలహీనత వల్ల ఆమె రెండు చేతులు చచ్చుబడిపోయాయి. అయినా కృంగిపోకుండా పట్టుదలతో బాగా చదువుకుంది. చక్కటి తెలివితేటలు భగవంతుడు ఆమెకిచ్చిన వరం. శారీరక వైకల్యమే తప్ప అపర్ణ మనసు చాలా మంచిది. ఆమె నేను మనసారా ప్రేమించాను. అపర్ణను మర్చిపోయి నేను మరో పెళ్లి చేసుకోలేను అంటూ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు నృసింహ. ఫ్లైట్లో కళ్ళు మూసుకొని కూర్చున్న కాంతికి అంతవరకు జరిగిన సంఘటనలన్నీ ఒకదాని వెంట ఒకటిగా గుర్తొచ్చాయి. కృష్ణప్రియ విషయంలో నా నిర్ణయం సరైనదే. నేను వీళ్ళకి అక్కర్లేదు, కానీ నా సేవలు మాత్రం కావాల్సి వచ్చాయి అనుకుంది కాంతి. ప్రయాణం పూర్తి చేసుకొని కాంతి ఇల్లు చేరుకుంది. అప్పటికి కాంతి పిల్లలు ఒక చిన్న ఉడత పిల్లను చేరదీసి దానికి పాలు పళ్ళు పెట్టి పెంచుతున్నారు. కాంతికి ఉడత పిల్లను చూపిస్తూ, అమ్మ, మేము దీన్ని పెంచుకుంటున్నాము. ఇది మన బ్యాక్యార్డ్లో దొరికింది. దీని పేరు రింకీ అన్నారు పిల్లలు ఉత్సాహంగా. చచా, దాన్ని బయట వదిలేయండి. దానికి ఏ రోగాలు ఉన్నాయో ఏమో, అవన్నీ మనకంటుకుంటే కష్టం ఉడత పిల్లను చీదరించుకుంటూ అంది కాంతి. పిల్లల హుషారంతా ఆవిరైపోయింది. వాళ్ళు బిక్కముఖాలు పెట్టుకొని భాస్కరం దగ్గరకు వెళ్ళారు. అప్పుడు భాస్కరం, పాపం ఆ ఉడత పిల్ల తల్లిని మేము చూస్తుండగానే గద్ద ఎత్తుకొని పోయింది. చెట్టు మీద నుంచి కింద పడిన పిల్లను పిల్లలు కాపాడారు. మేము దాన్ని వెట్ దగ్గర కూడా తీసుకెళ్ళి అవసరమైన ఇంజక్షన్లు చేయించాము పిల్లలను పెంచుకొని అన్నాడు భాస్కరం. కాంతి ఏదో చెప్పబోయేలోపు, అమ్మ, ఈ ఉడతకి అమ్మ లేదు, నాన్న ఎక్కడున్నారో తెలియదు. అది ఇంట్లో అల్లరి చేయకుండా మేము చూసుకుంటాం. ప్లీజ్ అమ్మా, దాన్ని మాతో ఉండని అన్నాడు నాలుగేళ్ల రాఘవ. రాఘవ మాటే తన మాట అన్నట్లు కాంతి వంక అమాయకంగా చూశాడు మూడేళ్ల కేశవ. రాఘవ అడిగిన తీరుకు కాంతికి ఆశ్చర్యం కలిగింది.
ఉడత పిల్లను పెంచుకోవడానికి పిల్లలకు తన అనుమతి ఇవ్వక తప్పలేదు కాంతికి. పిల్లలు కేరింతలు కొడుతూ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు నుంచి పిల్లలు ఉడతను ఎంత శ్రద్ధగా పెంచుతున్నారో గమనించింది కాంతి. పిల్లలిద్దరూ ఉడతను తెగ ముద్దు చేస్తూ, దాని అవసరాలను గమనిస్తూ, చిన్న చిన్న ఆటలు దానికి నేర్పుతూ, అప్పుడప్పుడు దానికి స్నానం చేయిస్తూ ఉడతకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఒకరోజు రాఘవతో ఉడత ఆడుతూ ఆడుతూ ఎత్తుగా ఉన్న కుర్చీ మీద నుండి హఠాత్తుగా కింద పడింది. రాఘవ చటుక్కున ఉడతను చేతిలోకి తీసుకొని దాన్ని ప్రేమగా నిమురుతూ దానికి ఏమైపోయిందోనని తెగ కంగారు పడిపోయాడు. అది చూసిన కాంతి, అబ్బా, ఆ ఉడత గురించి ఎందుకంత కంగారు పడతావు? దానికి ఏదైనా సమస్య వస్తే దాన్ని బయట చెట్టు మీద వదిలేయ్ అంది. అమ్మా, పాపం ఈ ఉడతకు అమ్మ లేదని చెప్పానుగా, వాళ్ళ అమ్మ ఉంటే దీని గురించి ఎంత కంగారు పడేదో కదా అన్నాడు రాఘవ. పిల్లల గురించి వాళ్ళమ్మ కంగారు పడుతుందన్న విషయం నీకెవరు చెప్పారు? రాఘవను నవ్వుతూ అడిగింది కాంతి. నువ్వెప్పుడు మా గురించే ఆలోచిస్తావని నాన్న చెప్తూ ఉంటాడమ్మా అన్నాడు రాఘవ. రాఘవ అన్న ఆ మాటలు కాంతి మనసుకు తగిలాయి. ఎంతసేపు నా ఉద్యోగమేదో చేసుకుంటూ నా పనుల్లో నేనున్నానే తప్ప పిల్లల కోసం నా ప్రణాళికలో సమయమేది అని ఆలోచనలో పడింది కాంతి. అంతలో కాంతికి తనతో పాటు ఆఫీస్లో పనిచేసే రెమీ ఫోన్ చేసింది. రెమీ కాంతికి మంచి స్నేహితురాలు కూడా. ఎందుకంటే రెమీ అమెరికన్ అయినప్పటికీ ఆమెకు భారతీయ సంస్కృతి అంటే విపరీతమైన గౌరవము, అభిమానము ఉన్నాయి. అదే ఇష్టంతో రెమీ తెలుగు భాషను కూడా నేర్చుకుంది. హలో రెమీ, ఏమిటి విషయం? మూడ్ మార్చుకొని గొంతులో ఉత్సాహం నింపే ప్రయత్నం చేస్తూ అడిగింది కాంతి. కాంతి, ఒక పెద్ద విషయమే ఉంది. నేను మా వారు గత వారం ఇండియాకి వెళ్ళొచ్చాం. అందరికీ రేపు సాయంత్రం ఒక సర్ప్రైజ్ పార్టీ ఏర్పాటు చేశాం. నువ్వు మీ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా పార్టీకి రావాలి. వస్తావు కదూ? ఆప్యాయంగా అడిగింది రెమీ. అలాగే, అందరం తప్పకుండా వస్తాం, రెమీకి మాట ఇచ్చింది కాంతి. మర్నాడు సాయంత్రం రెమీ చెప్పిన పార్టీ వెన్యూకు వెళ్ళింది కాంతి కుటుంబం. రెమీ, ఆమె భర్త థామస్ అందరినీ సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి పలహారాలు, పానీయాలు అందించారు. కాసేపటికి తర్వాత థామస్ మైక్ అందుకొని kind attention ladies and gentlemen అంటూ అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. అందరూ కబుర్లు ఆపి థామస్ వైపు ఆసక్తిగా చూశారు. అప్పుడు థామస్, ఈ పార్టీని మేము మీకు ఒక ముఖ్యమైన విషయం వెల్లడించడానికి అరేంజ్ చేశాము. నేను రెమీ గత వారం ఇండియా వెళ్ళొచ్చాం. Great country and great culture అర్థం ఏమిటో తెలుసుకున్నాం. మేము ఇక్కడికి బయలుదేరే రోజు అక్కడి అనాథ పిల్లల్లో ఒకరిని దత్తత తీసుకోవాలని మాకు అనిపించింది. అనుకున్న వెంటనే మాకు ఒక చక్కటి బిడ్డ దొరికాడు. వాడే గోపాల్.
ఇండియాలో పుట్టిన గోపాల్ను మేము ఫార్మల్గా దత్తత తీసుకున్నాం. ఇక నుంచి గోపాల్ మా ఫ్యామిలీ మెంబర్ అంటూ రెమీ ఎత్తుకొని వచ్చిన చిన్న పిల్లాడిని అందరికీ పరిచయం చేశాడు. సుమారు ఏడాదిన్నర వయసు గోపాల్. చిన్ని చిన్ని బుగ్గలతో, చిట్టి చిరునవ్వుతో, చక్కగా దువ్విన ఒత్తైన జుట్టుతో ఎంతో ముద్దుగా ఉన్నాడు. అందరూ చప్పట్లు కొడుతుండగా గోపాల్ లేత బుగ్గ మీద ముద్దులు పెట్టుకుంటున్నారు రెమీ థామస్లు. రెమీ థామస్లకు అప్పటికే ఉన్న ముగ్గురు పిల్లలు గోపాల్ చేతిలో బొమ్మలు, చాక్లెట్లు పెడుతూ వాడిని తెగ గారాబం చేశారు. ప్లీజ్ ఎంజాయ్ డిన్నర్ అన్నాడు థామస్. అందరూ ఒకరి తర్వాత ఒకరు రెమీ థామస్లకు అభినందనలు తెలిపి డిన్నర్కు వెళ్ళడం ప్రారంభించారు. కాంతి కూడా రెమీ దంపతులకు శుభాకాంక్షలు తెలిపేందుకు వారి వద్దకు వచ్చింది. కాంతిని చూస్తూనే గోపాల్ కిలకిల నవ్వాడు. అది చూసిన కాంతి అనుకోకుండా తన రెండు చేతులు చాచి గోపాల్ని తన దగ్గరకు రమ్మంది. గోపాల్ టక్కున ముఖం తిప్పేసి రెమీని గట్టిగా తన రెండు బుజ్జి చేతులతో వాటేసుకున్నాడు. కొత్త పడుతున్నాడు అంది కాంతి. వాడు అమ్మ కూచి అంది రెమీ గోపాల్కు ముద్దు పెడుతూ. ఎంత అమ్మ కూచైనా రేపు నువ్వు ఆఫీస్కి వచ్చాక ఎవరి దగ్గరో ఉండాల్సిందేగా అంటూ నవ్వింది కాంతి. ఓ కాంతి, నీకు అసలు విషయం చెప్పలేదు కదూ. నేను గోపాల్ కోసం జాబ్ రిజైన్ చేశాను. గోపాల్ కొంచెం పెద్దవాడేదాకా వీడే నా లోకం అంది రెమీ. అవాక్కైపోయింది కాంతి. భోజనం చేసి ఇంటికి వెడుతూ కారులో భాస్కరంతో ఉద్యోగ విషయంలో రెమీ అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కావట్లేదు. కొత్తగా దత్తత తెచ్చుకున్న బిడ్డను తన సొంత బిడ్డలా చూసుకుంటుంది రెమీ. తన సొంత తోబుట్టుగా భావించి గోపాల్ను లాలించి ఆడిస్తున్నారు రెమీ పిల్లలు. గోపాల్ తనకు పుట్టిన బిడ్డే అన్నట్లు వాడికి ప్రేమానురాగాలు పంచుతున్నాడు థామస్. నాకదంతా చాలా విచిత్రంగా ఉంది అంది కాంతి. కాంతి, అక్కడ గోపాల్ పట్ల రెమీ కుటుంబ సభ్యులందరిలో ఉన్నది మామూలు ప్రేమ కాదు, అమ్మ ప్రేమ. జీవులందరిలో అమ్మగా ఉన్నది ఆ జగన్మాతే కదా. ఒక తల్లి మనసుతో ఆలోచిస్తే రెమీ తీసుకున్నది మంచి నిర్ణయమని నీకే తెలుస్తుంది అన్నాడు భాస్కరం. అంతలో నాన్న నాకు నిద్రొస్తుంది, I want you hug అన్నాడు కేశవ కళ్ళు నలుపుకుంటూ. ఇంటికి వెళ్ళగానే హగ్గిస్తాను సరేనా, అంతవరకు నీ కార్ సీట్లో పడుకో అన్నాడు భాస్కరం. వెంటనే నిద్రపోయాడు కేశవ. కేశవను చూడగానే కాంతికి గోపాల్ గుర్తు వచ్చాడు. ఎందుకంటే పార్టీలో కాంతి భోజనం చేస్తున్నప్పుడు పలకరించడానికి వచ్చింది రెమీ. అంతలో ఎక్కడి నుంచో గోపాల్ అమ్మ అంటూ రెమీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి I'm sleepy అంటూ రెమీ చంక ఎక్కి ఆమె భుజంపై తలవాల్చాడు. రెమీ గోపాల్ను ఎంతో ప్రేమగా జోకొడుతూ నిద్రపుచ్చింది. దీర్ఘాలోచనలో పడింది కాంతి. గోపాల్కు నిద్ర వస్తే తన పెంపుడు తల్లి కోసం వెతుక్కుంటూ వచ్చాడు. అదే కేశవకు నిద్ర వస్తే కనీసం నా వైపు కూడా చూడలేదు. అయినా ఇంతకాలం ఒక అమ్మగా వాడికి నేను ఏమిచ్చినానని వాడు నాకేసి చూడాలి. నేనసలు పిల్లలను ప్రేమగా దగ్గరకు తీసుకున్నదే లేదు.
ఇకనైనా నేను ఒక అమ్మగా నా బాధ్యతను సవ్యంగా చేయకపోతే నేను నా పిల్లలకు అన్యాయం చేసినట్లే అని అనుకుంది. వెంటనే కాంతి భాస్కరంతో, నేను కూడా నా ఉద్యోగం వదిలేయదలుచుకున్నాను. ఇంటి నుండి పనిచేస్తే రిమోట్ వర్కింగ్ జాబ్ ఏదైనా చూసుకొని పిల్లలను జాగ్రత్తగా పెంచుతాను. అమ్మ ఉన్నా లేనట్లు వాళ్ళు పెరగకూడదు అంది. కాంతి నిర్ణయం భాస్కరాన్ని ఆనందాశ్చర్యాలకు గురిచేసింది. అనుకున్నట్లే కాంతి తన ఉద్యోగాన్ని వదిలి తన పిల్లలకు కావలసినవి సమకూరుస్తూ అమ్మదనాన్ని ఆస్వాదించసాగింది. ఏడాది గడిచింది. కాంతి పిల్లలను భాస్కరానికి అప్పజెప్పి తన తల్లిదండ్రుల్ని చూసుకురావడానికి భారతదేశం వెళ్ళింది. ఒక 2 వారాల తర్వాత తిరుగు ప్రయాణమవుతూ నృసింహను రమ్మని పిలిచింది. ఏంటక్కా అంటూ వచ్చాడు నృసింహ. ఒరే తమ్ముడు, నీ చిట్టి తల్లిని నాతో తీసుకెళ్ళి నా పిల్లలతో పాటు చక్కగా పెంచుతా, ఇస్తావా అడిగింది కాంతి. అక్క, ఎంత మంచి మాట చెప్పావు. కృష్ణని దగ్గరుంటే దాని గురించి నాకు ఏ బెంగ ఉండదు. దానికి 5 ఏళ్ళు రాగానే ఇక్కడికి తెచ్చేసుకుంటా. మధ్య మధ్యలో నేను అమెరికాకు వచ్చి చూసి వెళ్తా అన్నాడు నృసింహ సంతోషంగా. ఏం బంగారు తల్లి, ఈ అత్తతో వస్తావా? కృష్ణప్రియను అడిగింది కాంతి. చాకీలు ఇస్తే వస్తా అంది కృష్ణప్రియ ముద్దు ముద్దు మాటలతో. కాంతి కృష్ణప్రియను ఎత్తుకుంది. కృష్ణప్రియ తన రెండు బుజ్జి చేతులతో కాంతి మెడను చుట్టేసింది. అబ్బా, నా కన్న బిడ్డలను హత్తుకున్నంత అద్భుతంగా ఉంది, కళ్ళు మూసుకొని పసిపాప లేత స్పర్శకు పరవశిస్తూ అంది కాంతి. మనం కన్నా కనకపోయినా అందరి మీద అమ్మ ప్రేమను కురిపించగలగడం ఒక వరం కాంతి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అన్నట్లు ఆ పరమేశ్వరి నీ ద్వారా కృష్ణకు అమ్మ లేని లోటును తీర్చాలి, అదే నా కోరిక అంది కౌసల్య భావోద్వేగంతో ఉబికి వస్తున్న కన్నిటిని తన చీర కొంగుతో తుడుచుకుంటూ. అమ్మ, ఇకపై కృష్ణ నాకు కూతురుతో సమానమంటూ కృష్ణప్రియతో అమెరికాకు వెళ్ళిపోయింది కాంతి. చూశారు కదండి, ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.